అరకు పార్లమెంటు నియోజకవర్గంలో సిపిఎం తరఫున పోటీ చేస్తున్న పాచిపెంట అప్పల నర్సుకు ఈరోజు ప్రజాదరణ బాగా పెరిగింది. గతంలో ఇక్కడ ఎంపీగా పనిచేసి ఈరోజు బీజేపీ తరఫున పోటీ చేస్తున్నటువంటి కొత్తపల్లి గీత పూర్తిగా ప్రజాదరణ కోల్పోయింది, ప్రజల యొక్క ఆగ్రహానికి గురైంది. ఈ స్థితిలో బీజేపీ ఈ అరకు పార్లమెంట్ నియోజకవర్గంలో మూడో స్థానానికి వెళ్ళిపోతుంది. వైసీపీ తరఫున పోటీలో ఉన్నటువంటి అభ్యర్థి ఆమె డాక్టరు, కానీ ఇంతవరకు డాక్టర్గా ఈ నియోజకవర్గంలోనే కాదు వాళ్ళ సొంత గ్రామానికి కూడా కనీసం సేవ చేసినటువంటి పాపాన పోలేదు. అందువల్ల ఈ ఇద్దరు క్యాండిడేట్ల పట్ల ప్రజలు విముఖతతో ఉన్నారు. ఒక సానుకూలమైనటువంటి వాతావరణం ఈరోజు సిపిఎం అభ్యర్థి అప్పల నర్సుకు ఏర్పడింది. సుత్తి కొడవలి నక్షత్రం గుర్తు మీద వేసి ఓటు వేసి గెలిపిస్తే అనేక ముఖ్యమైనటువంటి సమస్యలు ఈరోజు ఈ నియోజకవర్గాన్ని పట్టి పీడిస్తున్నటువంటివి, అవి పరిష్కారానికి తప్పనిసరిగా సిపిఎం కృషి చేస్తుంది. ఈరోజు బీజేపీ క్యాండిడేటు నరేంద్ర మోడీ నాయకత్వం పేరుతోటి నమో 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 అంటున్నారు. నమో అంటే నరేంద్ర మోడీ కాదు, నమో అంటే నమ్మకం, నమ్మించి మోసం చేయటం. నమ్మించి మోసం చేయటంలో మోడీ దిట్ట. ఆయన ఇప్పుడు అభివృద్ధి, ఈ సంక్షేమం అన్నీ వదిలేసి ఈరోజు దేవుడు పేరుతోటి మతం పేరుతో ఓట్లు దండుకోవాలని చూస్తున్నారు. ఇక్కడ ఈ ప్రాంతంలో మన పాడేరు ఈ ప్రాంతంలో మోదుకొండమ్మ చాలా పవిత్రమైనటువంటి దేవతగా ప్రజలు పూజిస్తారు. రేపొద్దున బీజేపీ కానీ అధికారంలోకి వస్తే మోదుకొండమ్మ కాస్త మోడీ కొండగా మారిపోద్ది. దేవుళ్ళను సైతం తను దురాక్రమణ చేసి కబ్జా చేసిన ఘనత మోడీది. ఈరోజు రామ మందిరం కట్టించాను అని చెప్తున్న ఆయన ఏమి సాధించావు 5 ఏళ్ళు అంటే రాముడికి ఇల్లు ఏర్పాటు చేశానన్నాడు. అంటే ప్రజలేమో విశ్వవ్యాప్తం రాముడు అనుకుంటున్నారు. ఈయన ఆయన రాముడికి ఒక గుడి కట్టించి అక్కడ తోసేసి రాముడిని మిగతా దేశానంతా కబ్జా చేసేస్తున్నాడు. కాబట్టి దేవుళ్ళని మూలకు నెట్టి ప్రజల్ని దేశాన్ని కబ్జా చేసి అంబానీ అదాని లాంటి వాళ్ళ పరం చేయటానికే ఈరోజు మోడీ కంకణం కట్టుకున్నాడు. అందువల్ల ఇక్కడ కొత్తపల్లి గీత, అక్కడ మోడీ ఇద్దరు కూడా ప్రజలను వంచినటువంటి వాళ్ళు. మన రాష్ట్రాన్ని ఇక్కడ ప్రత్యేకించి ఏజెన్సీ ప్రజల్ని, ఇక్కడ జిఒ నెంబర్ 3 అత్యంత ముఖ్యమైనటువంటిది. ఇది షెడ్యూల్డ్ ఏరియా 5లో రాజ్యాంగం ప్రకారం ఉన్నది. ఇక్కడ ఉద్యోగాలు జిఒ నెంబర్ 3 ప్రకారం ఆదివాసులకు దక్కాలి. ఈ జిఒ నెంబర్ 3 రద్దు చేయటంలో బీజేపీ హస్తం 5 కన్నా ఈ ప్రాంతం యొక్క ప్రయోజనాలు, ఈ ప్రజల యొక్క ప్రయోజనాలు పరిరక్షించకుండా రాజ్యాంగాన్ని ధ్వంసం చేసి 5వ షెడ్యూల్ని లేకుండా చేసి మొత్తం ఈ ప్రాంతాన్నే అదానికి అప్పచెప్పేదానికి ఎలక్ట్రికల్ ఉత్పత్తి రకరకాల పేర్లతో, అభివృద్ధి పేరుతో, హైవేల పేరుతో అప్పచెప్పేస్తూ ఉన్నాడు. అందుకని క్రమంగా ఇది ఏజెన్సీ తన ప్రత్యేకతను కోల్పోతుంది. షెడ్యూల్ 5, 1 of 70, పెసా చట్టం, ఈ ప్రత్యేకతలన్నీ పోతాయి. వీటి మీద ఆధారపడి ఈరోజు జిఒ నెంబర్ 3 ఉన్నది. ఈ జిఒ నెంబర్ 3 కోసం పోరాడింది. ఈరోజు ఆ సుప్రీంకోర్టులో కేసు వేసి దాన్ని నిలబెట్టుకుంటూ కృషి చేస్తున్నది సిపిఎం పార్టీ. దానికోసం ఇక్కడ గిరిజన సంఘాలు ఐక్యమై జిఒ నెంబర్ 3ని అమలు చేయాలి అని చెప్పి పోరాటం చేస్తుంటే దాన్ని బహిరంగ మేము బలపరిచాము సిపిఎం. కానీ బీజేపీ ఎక్కడుంది ఆ రోజు? ఆ రోజు వైసీపీ ఎక్కడుంది? టీడీపీ ఎక్కడుంది? వీళ్ళు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. జిఒ నెంబర్ 3కి ద్రోహం చేసినటువంటి బీజేపీకి ప్రజలు ఎలా ఓటేస్తారో ఆలోచించాలని నేను కోరుతున్నాను. అలాగే భాషా వాలంటీర్లు పాపం వాళ్ళు టీచర్లతో పాటు సమానంగా చేస్తున్నారు. ముఖ్యంగా మాతృభాషను అభివృద్ధి చేస్తానని బీజేపీ ఒకవైపు చెబుతూ ఈ ఆదివాసీ ప్రాంతంలో భాషా వాలంటీర్లని <clears throat> ఎలాంటి నిధులు ఇవ్వటం లేదు, భాషా వాలంటీర్లని రెగ్యులరైజ్ చేయట్లేదు. అటు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ భాషా వాలంటీర్లని వంచిస్తూ ఉంటే 5,000 చేతిలో పెట్టి అది 10 నెలలు, ఆ తర్వాత ఎప్పుడు వంచుతారో ఎప్పుడు తీసేస్తారో తెలియనటువంటి పరిస్థితులు ఈ గిరిజన చదువుకున్న యువతకి అండగా నిలబడి ఈ భాషా వాలంటీర్లు రెగ్యులేట్ చేసి వాళ్ళకు పూర్తి స్థాయి టీచర్ హోదా ఇవ్వాలని ఈరోజు పోరాడుతున్నటువంటిది సిపిఎం. నెక్స్ట్ గవర్నమెంట్ ఎవరు వచ్చినా సరే ఈ పోరాటం మరింత ఉధృతంగా నడిపి ఈ హక్కులను సాధించుకోవటం జరుగుతుంది. అలాగే ఈ ప్రాంతం అంతా పీవీటీజీలు ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం పీవీటీజీల పేరుతోటి ఒక పెద్ద స్కీమ్ తయారు చేసి వాళ్ళని ఉద్ధరించాలని ప్రచారం చేసుకుంటుంది. నేను సవాల్ చేసి అడుగుతున్నాను, ఈ అరకు నియోజకవర్గంలో పీవీటీజీలకి మీరు ఇచ్చినటువంటి నిధులు ఏమిటి? మీరు చేసిన అభివృద్ధి ఏమిటి? ఎక్కడైనా రోడ్డు వేసారా? స్కూల్ కట్టించారా? ఆసుపత్రి ఉన్నదా? వాళ్ళ కనీసం అంత్యోదయ కింద పూర్తి స్థాయిలో బియ్యం కూడా ఇవ్వకుండా మోసం చేసినటువంటి ఘనత ఈ బీజేపీది. అందుకని పీవీటీజీలు ఎవరు కూడా ఈరోజు బీజేపీకి కానీ వాళ్ళ అభ్యర్థులు కానీ ఓటేరు. పీవీటీజీల హక్కుల కోసం పోరాడి నిలబడి ఈరోజు చేస్తున్నటువంటిది సిపిఎం. అలాగే అటవీ హక్కుల సంరక్షణ చట్టాన్ని ఎత్తేయాలని బీజేపీ ప్రయత్నిస్తుంది. దానికి సవరణ కూడా చేసింది. పోడు చేసిన భూములకు పట్టాలు ఇవ్వకుండా అందులో నుంచి అటవీ శాఖని రెచ్చగొట్టి పారదోలుతున్నారు. ఇంతకుముందు ఇచ్చిన పట్టాలను కూడా వెనక్కి తీసుకొని ఇవి అప్పుడేదో వేరే కోసం ఇచ్చామని చెప్పి వెనక్కి తీసుకుంటున్నారు. ఈ దుర్మార్గమైన గిరిజన భూములు లాగేసుకుంటున్నటువంటి దాంట్లో పోడు భూముల రైతుల తరఫున నిలబడి గట్టిగా పోరాడుతున్నటువంటిది సిపిఎం. పోడు భూములు పూర్తి స్థాయిలో దానికి పట్టాలు సాధించే వరకు కూడా సిపిఎం విశ్రమించదు. గతంలో యూపీఏ హయాంలో ఈ చట్టం వామపక్షాల మద్దతు వచ్చింది. బీజేపీ వచ్చాక దీన్ని పూర్తిగా రద్దు చేసే కుట్ర చేస్తుంది, సవరించేసింది, పనికిరాని దాని కింద మార్చేసింది. అలాగే ఎన్ఆర్ఈజీ ఉపాధి హామీ పథకాన్ని కూడా ఎత్తేసి దానికోసం నిధులు తగ్గించింది. 2 పూట్ల పని అని ఏ సౌకర్యం లేకుండా కనీస వేతనం రేపు ఇండియా బ్లాక్ అధికారంలోకి వస్తే 400 రూపాయలు చేస్తామని ఇప్పటికే వాగ్దానం చేస్తుంది. ఇప్పుడు 150, 200 కూడా గిట్టుబాటు కాని పరిస్థితుల్లో 400 చేసేది ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే ఈరోజు ఆదివాసీల హక్కుల కోసం జిఒ నెంబర్ 3 అయినా, పోడు భూముల సమస్య అయినా, షెడ్యూల్ 5 హక్కుల సంరక్షణకైనా, ముఖ్యంగా నిరుద్యోగులకి స్పెషల్ డిఎస్సి ఎప్పుడైతే ఈ హక్కులు, ఈ చట్టాలు గౌరవిస్తామో స్పెషల్ డిఎస్సి ద్వారా వీళ్ళకి ఇవ్వచ్చు. ఈ మొత్తం ఆగ్రహంతో ఉంది. అందుకని వైసీపీ మీద ఆగ్రహంతో ఉంది. బీజేపీ క్యాండిడేట్ అయితే మండిపడుతున్నారు. ఈ స్థితిలో సిపిఎం అభ్యర్థి ప్రజల కోసం నిలబడి పోరాటం చేస్తూ నికరంగా ఉన్నటువంటి అప్పలనర్స గారికి ఓటేయాలనేటువంటి కాంక్ష ప్రజలందరిలో కూడా వ్యక్తమవుతుంది. ఆయన గెలిపించి పార్లమెంటుకు పంపిస్తే ఈ షెడ్యూల్ 5 ప్రాంతంలో ఉన్న ఏజెన్సీ ప్రజల హక్కుల్ని కాపాడటంలో, వాటిని సాధించి అమలు చేయటంలో సిపిఎం మా అభ్యర్థి ముందు పీటన ఉంటారు అని చెప్పి నేను ఈ నియోజకవర్గ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.